Hi friends, welcome to my channel Jyothi dance kitchen eight two four seven. Friends, ఈరోజు మన వీడియోలో కొంచెం డిఫరెంట్గా దోసకాయ పచ్చడి అన్నది ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, కంపల్సరీగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నది చూద్దామండి. ఇదిగోండి, ఒక దోసకాయ తీసుకుని ముక్కలు చేసి పక్కన పెట్టుకున్నాను. పచ్చిమిరకాయలు తీసుకున్నాను ఒక పది పదకొండు అన్నది, ఒక కప్పు అన్నది శనగగుండ్లు తీసుకున్నాను, ఒక అర టీ స్పూన్ ధనియాలు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా సాల్ట్, ఉప్పు, చింతపండు కాస్త తీసుకొని పక్కన పెట్టుకున్నానండి. స్టవ్ వెలిగించుకొని బాండి తీసుకుని కొంచెం రెండు స్పూన్లు అనేది ఆయిల్ తీసుకున్నాను. తీసుకున్న ఆయిల్లోకి శనగగుండ్లు అన్నది వేసేసుకోవాలండి. చక్కగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేటట్టు లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేమ్ అన్నది లోలో పెట్టుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిరకాయలండి రెండు ముక్కలుగా నేను ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఆ ముక్కలు అన్నది శనగగుండ్లలోకి వేసేసుకోవటమే. ఆ బాండిలోకి వేసేసుకున్న తర్వాత చక్కగా కలిపేసుకోవాలి. మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక అర టీ స్పూన్ అన్న ధనియాలు తీసుకున్నాను కండి, ఆ ధనియాలు ఇప్పుడు వేసేసుకోవాలి. చక్కగా కలిపేసుకోవాలి. ధనియాలు కూడా లైట్గా ఫ్రై అవ్వాలండి. మంట అన్నది లో ఫ్లేమ్లో పెట్టుకుని మొత్తం ఫ్రై చేసుకోవాలండి చక్కగా. అట్టయితేనే గింజ గింజ పూర్తిగా ఎగిద్ది, పచ్చిమిరపకాయ కూడా పూర్తిగా ఫ్రై అయిద్దండి. ఇదిగోండి, జీలకర్ర కూడా ఒక అర టీ స్పూన్ వేసుకున్న తర్వాత చక్కగా కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నావాలండి. పెట్టేసుకున్న తర్వాత పూర్తిగా ఆరిపోయిన తర్వాత ఒక మిక్సీ బౌల్లోకి తీసేసుకోవాలి. తీసుకొని కొంచెం చింతపండు తీసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు అన్నది తీసుకోవాలండి. కళ్ళుప్పు తీసుకున్నాను నేను. తీసుకొని చక్కగా మిక్సీ వేసేసుకోవాలి. కచ్చాబిచ్చిగా మిక్సీ వేసుకోవాలండి, మరీ మెత్తటి పేస్ట్ కాకుండా ఓ మాదిరిగా పలుకులు ఉండేటట్టు మిక్సీ వేసేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసుకున్న దోసకాయ ఒక దోసకాయ అనేది ఒకటి కట్ చేసుకుని ముక్కలు చేసుకున్నాను కదండి. ఇప్పుడు చిన్నులపాయలు వేసుకోవాలి. ముందుగా ఒక ఒక దోసకాయలో నేను కట్ చేసుకుని కొన్ని ముక్కలు వేసుకున్నానండి. మిక్సీలోకి కొన్ని ముక్కలు పక్కన పెట్టుకున్నాను, లాస్ట్లో కలుపుతాను. అలా కచ్చాబిచ్చిగా మిక్సీ వేసుకున్న తర్వాత ముందుగా తాలింపు అన్నది వేసి పక్కన పెట్టుకున్నానండి. ఈ తాలింపులోకి పచ్చడి అనేది వేసేసుకొని చక్కగా కలిపేసేసుకోవటమే. కలిపేసుకున్న తర్వాత కొంచెం లైట్గా ఒక మూడు నిమిషాలు అన్నది మంట అన్నది లోలో పెట్టుకొని చక్కగా కలుపుకుంటూ పచ్చడి అన్నది కలుపుకుంటూ ఉండాలండి. కలుపుకున్న తర్వాత ముందుగా కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు కొన్ని అన్నది నేను పక్కన పెట్టుకున్నాను కండి, ఆ ముక్కలు అనేది ఇప్పుడు వేసేసుకోవాలి మొత్తం.
ఎందుకంటే పచ్చళ్ళకు ముక్క అట్టట్ట మనం అన్నంలో కలుపుకుంటున్నప్పుడు ముక్క మనం కనిపించడానికి ముక్కలు అన్నది అలా వేసుకు వేసుకున్నానండి నేను. ఇదిగోండి, అలా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత పచ్చడి రెడీ అయిందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కంపల్సరీగా ట్రై చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, లైక్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Bye bye friends.